కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత ఈ జత. Heavy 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 competition. వీరి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. వీటికి నామకరణం చేయడం కూడా జరిగింది. ఎడమ వైపు ఉన్నటువంటి ఎత్తు పేరేమో గబ్బర్ సింగ్, కుడివైపు ఉన్నటువంటి ఎత్తు పేరేమో దేశముదురు. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత అండి. మరి చూద్దాం మన ఈ కోటలో ఏ బహుమతి సాధిస్తాయో. చిరు సన్మానం ఉందండి రామచంద్రారెడ్డి, చిరు సన్మానం దయచేసి రావాలండి అన్నా, మళ్ళీ సన్మానం. గౌరవ పెద్దలు, ఒంగోలు జాతి పశు పోషకులు, వారి స్వగ్రామమైనటువంటి కంచిపాడు గ్రామంలో ఇదే రైతు సంబరాలు నిర్వహించేటువంటి గౌరవ పెద్దలు కంచిపాడు సుధాకర్ రెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా సరే కోర్టు ప్రాంగణంలోకి రావాలి. సుధాకర్ రెడ్డి గారు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గౌరవ పెద్దలైనటువంటి రైతు సంఘం కమిటీ సభ్యులైనటువంటి శేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చెప్పండి.
ఇందాక మీరే వీడియో తీయండి అని చెప్తున్నా. కోపం వస్తుంది.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత. మరి చూద్దాం ఈ యొక్క బోరవల్లి కోటలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం.
హలో, ఏడున్నావు అంటే ఈడకని రా అబ్బాయి, లైవ్ అనేది సరే సరే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 13 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
Hi hi.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరేమో గబ్బర్ సింగ్, కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు పేరేమో దేశముదురు.
చేతులు తోక లేకుండా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం, శ్రీ చెన్నకేశవ స్వామి తిరునాళ్లను పురస్కరించుకుని నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో యొక్క బోరవెల్లి గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాల్సిందే. ఆ! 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 అయితే సోదరులారా, మీరు ఒకసారి ఇళ్ళలో కేకలు చెప్పండి రావాలి మరి. ఆ! ఆ!
బ్రో స్కోర్ పిన్ చేసిన చూడండి బ్రో, స్కోర్ అయితే పిన్ చేసిన.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! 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 గట్టి పోరాటమే చేయాలండి రామచంద్ర రెడ్డి గారు. మరి 5 కట్టలు ఉన్నాయి వాళ్ళ ఆషామాషి కాదు. 5 కట్టలు కావాలంటే ఆనాడు మహాభారతంలో కర్ణార్జున యుద్ధం ఏ విధంగా 5 కట్టలు. అబ్బో! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, కమాండ్ రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత కన్నా 5వ రౌండ్ లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మంచి మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కన్సలేషన్ బహుమతి కూడా ఉందండి. మరి చాకలి మహేషన్న గారు 14 పట్టెలు భర్తీ చేస్తే 2016 రూపాయలు, మరి 15 పట్టెలకు కూడా కన్సలేషన్ బహుమతి అండి. ఆ యొక్క 15 పట్టెలు పూర్తి చేస్తే కూడా గౌరవ పెద్దలైనటువంటి కీర్తి శేషులు మాల అయ్యస్వామి గారు కూడా మరి 2000 దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. అబ్బో!
అవునన్నా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 7వ రౌండ్ లో చెప్పాలా, చెప్పమంటారా? నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ. మొన్న ఎలక్షన్ కౌంటింగ్ లెక్కనే ఉంది ఈడ కూడా సంసారం.
వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. 12 పట్టెలు తిప్పి 91 అడుగు అరంగలము లాగగలిగితే ప్రస్తుతానికి 5 కట్టెలు మీవే. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 8వ రౌండ్ లో నిమిషం 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ అండి. మరి రామచంద్రారెడ్డి గారు 14 పట్టల కన్సలేషన్ బహుమతి కూడా ఉంది. అబ్బో సందడే సందడి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అంటే 12 పట్టెలు తిప్పి 91 అడుగు అరంగలము లాగగలిగితే ప్రస్తుతానికి 5 కట్టెలు.
హాయ్ మహేష్ అన్న, రఫీ అన్న హాయ్ అన్న.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి why Adinarayana గారు, చాగల్లు గ్రామం, కమాండ్ రాకెట్ల భీమలింగప్ప గారు, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత కన్నా 9వ రౌండ్ లో నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలా, ఆ చివరకు వెళ్ళాలా, మళ్ళా ఈ చివరకు రావాలా, తిరగాల, తిరిగి 91 అడుగు అరంగలము లాగగలిగితే ప్రస్తుతానికి 5 కట్టలు మేమే మళ్ళా.
ఓకే thanks అన్న.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. అలా విజయ్ కేకలు చప్పట్లు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. మీరు ఆ చివరికి వెళ్ళి ఈ చివరికి వచ్చి తిరిగి 91 అడుగు అరంగలం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చండి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, 91 అడుగు రంగలం లాగాల.
ఓకే అన్న, ఇచ్చా చూడు,
రైతు సోదరులారా, తెలంగాణ ముద్దు బిడ్డలారా, రావాలి మీద చీరలో కేకలు చప్పట్లు.
ఇచ్చా చూడన్నా. Okay bro, thanks bro.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ కాస్త తగ్గింది మళ్ళీ ఈ రౌండ్ లో. మీరు చివరికి రావాలా, తిరగాల, తిరిగి 91 అడుగు అరంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చండి. మరి అన్ని 11 పట్టులోనే ఉన్నాయి కిరికిరిలో. అవకాశం ఉందండి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఈ చివరకు రావాలా, తిరగాల, తిరిగి 91 అడుగు అరంగలం లాగాల. రైతు సోదరులారా, అబ్బో రావాలా, ఇలలో సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. ఇలలో కేకలు చప్పట్లు. లాస్ట్ కు మ్యాచ్ టెన్షన్ కే వస్తుంది. ఆదరణ అవకాశాలు ఉన్నాయంటే చివరికి వెళ్ళాలా, తిరగాల, 91 అడుగు రంగులం లాగాలండి. మీరు నా కర్ర తీసుకోమంటే నా కర్ర.
అన్నా
50 సెకండ్లు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 16 సెకండ్లు, 40 సెకండ్లు,
అన్నా ప్రైన్ అన్నా.
30 సెకండ్లు.
నిమిషం టైం పోతుంది. డ్రైవర్ తక్కువ ఉన్నాడు. డ్రైవర్ ఉంటే పని నీట్గా నడుస్తుంది.
ఇంకా డ్రైవరే తక్కువ ఉన్నాడు, తక్కువ ఉన్నాడు డ్రైవర్.
డ్రైవర్ తక్కువ ఉంటే ఇంతోటి ఎత్తుకరాని వేరే వద్దు. కానీ
వెంకటేష్
తిన్నికే అయ్యారా మీకే? తిన్నికే
చూపిసే ఈరా
మీరు ఒక్కరే కూర్చున్నారు.
ఉన్నాను తరగిరి.
రాత్రి నేను అనుకో.
తొమ్మిదోది నాకే పేరు కూడా చెప్ నా. తొమ్మిదో చేత ఎవరిది నీకు తెలియదా? చూడు. నీ కాడగా సెల్లు.
అర్థం కాలే.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3672 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.
మల్లేష్ గౌడు.
మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం కేవలం 5 అడుగులు మాత్రమే. రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం దాదాపుగా 12 అడుగుల దూరం మాత్రమేనండి. మరి ఒక్క రన్నుతో గెలిచిన విజయం విజయమే. డ్రాలో 9వ జత సిద్ధంగా.